హలో అక్కాయిలు, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ అనుకుంటాను. ఏంటక్క బాక్స్ పట్టుకుని నిలబడ్డావని అనుకున్నారా? ఇదిగో అండి, కొని 3 నెలలు కాలేదు. ఇదిగో ఇక్కడ స్టాండ్ ఇరిగిపోయిందండి, పెట్టేది ఇరిగిపోయేసరికి మళ్ళీ ఆర్డర్ పెట్టానమాట. ఇది ఎన్నాళ్ళు వచ్చిందో చూద్దాం. 3 నెలలు కాలేదు, అప్పుడే ఇరిగిపోయింది. చాలామంది సంవత్సరాల తరబడి వాడుతున్నారు, కానీ నా చేతిలో చూడండి ఏ వస్తువు నిలబడట్లేదు. ప్లీజ్ చూడండి ఈ స్టాండ్ ఎలా ఉందో. దీంట్లో ఏం లేదు, ఇది ఒకటే వచ్చిందనమాట. చూద్దాము. క్లిప్ టైప్ అనమాట. చూడండి ఎలా ఉందో. ఇది ఎన్నాళ్ళు వచ్చిందో చూద్దాం. ఇది ఆర్డర్ ఇచ్చానమాట. ఇది ఎన్నాళ్ళు వచ్చిందో చూద్దాము. ఏంటంటే ఫోను వీడియోస్ చేయటానికి అది పడిపోతుందండి అని చెప్పి ఇది కొన్నాను అనమాట. మనకి డబ్బులకి అంతకి టైట్గానే ఉంది, కానీ వీడియోస్ కావాలి కదా, వీడియోస్ చేయాలి కదా, అందుకని అని చెప్పి అనమాట ఇది చేస్తున్నాను. మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇదిగో ఇది ఎన్నాళ్ళు వచ్చిద్దో, ఇది కరెక్టా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. ఎంత 170 రూపాయలు పడింది. ఇంకా మంచి వస్తువులు ఉంటాయి అక్క, నువ్వు వీడియో పెట్టుకోవటానికి కానీ స్టాండు ఇంకా మంచి మంచి ఏమన్నా ఉంటే మీకు తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. అట్లాంటివి తీసుకుంటానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇది కూడా ఎన్నాళ్ళు నిలబడుద్దో మనకు తెలియదు. 170 రూపాయలు పెట్టి తీసుకున్నాను అనమాట. ఇంకా మంచి మంచి స్టాండ్లు ఏమన్నా ఉంటే చక్కగా నాకు యూస్ అయ్యాయి, మీరు చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇవ్వచ్చుగా.